ఏమంటున్నారో కూడా మీరు విన్నారు. సో ఎట్లా చూడాలి మనం ఇది?
ఇది ఇది వడ్ల గింజలో బియ్యపు గింజ అండి. ఇక్కడ ఇప్పుడు ఇక్కడికి వెళ్ళిన తర్వాత పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడాడు అనేది ఒక అంశం. ఇంకొకటి, నిజంగా పవన్ కళ్యాణ్ తప్పు మాట్లాడి ఉన్నట్టయితే ఇమ్మీడియట్ గా ప్రాబ్లం స్పార్క్ కావాలి. 26వ తారీఖు వెళ్తే ఇప్పుడు ప్రాబ్లం బయటికి వస్తున్నది అంటే ఇది ఎవరైనా కొంచెం ఆర్గనైజ్డ్ గా చేస్తున్నట్టుగా మనం అనుకోవాల్సి వస్తుంది. ఎందుకు అంటే ఇప్పుడున్న ప్రసార మాధ్యమాలు కానీ
ఎందుకని అంటే కొంతమంది నాయకులు వెంటనే కూడా ఒక 2-3 రోజుల్లో కూడా రియాక్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అటు బీఆర్ఎస్ వాళ్ళు కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అలాంటి వాళ్ళు కూడా మాట్లాడారు.
నేను అనేది ఏంటంటే,
ఇప్పుడు మంత్రులు మాట్లాడుతున్నారు.
నేననే పాయింట్ ఏంటంటే, మీకు ఈ నాయకులు రియాక్ట్ కావటము అనేది కాకుండా ప్రజల నుంచి రియాక్షన్ రావాల్సి ఉంది. నిజంగా కూడా పవన్ కళ్యాణ్ అంత డ్యామేజింగ్ గా మాట్లాడి ఉంటే ఈ సోషల్ మీడియాలో ఇది బాగా విస్తృతంగా ప్రచారం అయ్యి ప్రజల నుంచి రియాక్షన్ రావాలి. దాన్ని వీళ్ళు నాయకులు అందుకోవాలి. కానీ నాయకులే దీన్ని చెప్తూ ఉన్నారు.
ఓకే
ఇక్కడ మనం గమనించ ఆ పాయింట్ నేను చెప్తున్నానండి.
ఓకే
ఇక్కడ నేను I'm talking only about political angle అండి.
Okay
No Telangana sentiment, no Andhra sentiment.
okay సర్లేండి.
I'm talking about only political point.
ఇప్పుడు ఎవరి మనోభావాలు వాళ్ళవి, ఏ ప్రాంతం పట్ల ఆ ప్రాంతీయ నాయకులకు కానీ ప్రజలకు కానీ ఉన్నటువంటి ప్రేమాభిమానాలు ఖచ్చితంగా ఉంటాయి.
Exactly.
ఎవరిని మనం తక్కువ చేసేదానికి ఎవరిని ఎక్కువ చేసేదానికి అవకాశం లేదు.
నేను I'm not going into the sentiment అండి.
Yes
I'm talking about only political angle.
yes yes ఇప్పుడు రాజకీయంగా సో ఆయన Sir పవన్ కళ్యాణ్ ఒక డిప్యూటీ సీఎం హోదాలో, సో అంతకు మించి ఆయన ఒక స్టారు, సో ఒక డిప్యూటీ సీఎంగా ఆయన మాట్లాడారు కాబట్టి మేము కూడా మాట్లాడుతున్నాం అని చెప్పి ఇక్కడ నాయకులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
నేను శ్రీహరి గారు, నాకు ఒక్క నిమిషం టైం ఇవ్వండి.
Yes yes yes
ఇక్కడ ఏంటి అంటే పవన్ కళ్యాణ్ అన్న మాటలు ఏంటి అంటే, నాకు అర్థమైన మాటలు ఏంటి అంటే, ఇక్కడ కోనసీమ అనేది ఒక బ్యూటిఫుల్ ప్లేసు.
అవును.
ఈ బ్యూటిఫుల్ ప్లేస్, ఇటువంటి బ్యూటిఫుల్ ప్లేస్ తెలంగాణలో లేదు అని అనుకునే వాళ్ళు అనేది ఒక సబ్జెక్ట్ అండి.
ఓకే.
రెండో సబ్జెక్ట్ ఏంటి అంటే ఈ కొబ్బరి చెట్ల విషయం రెండో సబ్జెక్ట్. కొబ్బరి చెట్లకి గత 5-6 ఇయర్స్ నుంచి కూడా చాలా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి.
ఓకే.
ఒకటి ఏంటి అంటే ఈ తుఫాన్లు వచ్చినప్పుడు తలలు తెగిపోతూ ఉన్నాయి.
అవును.
రెండోది ఏంటంటే అది ఒక వైరస్ లాంటిది వస్తున్నది, దాంతో ఫ్రూట్స్ రావట్లేదు, కాయలు రావట్లేదు. మూడోది, ఇప్పుడు ఈ పర్టికులర్ మల్కీపురం ఏరియాలో ఉన్నది, ఇది పర్టికులర్ ఏరియా ప్రాబ్లం.
మల్కీపురం ప్రాంతంలో
ఓవరాల్ గా మొత్తం కోనసీమ మొత్తం కొబ్బరి చెట్లకి ఒక ప్రాబ్లం వచ్చిందండి, వైరస్ లాగా వచ్చింది.
సో ఇవన్నీ జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు మీ కరస్పాండెంట్ చాలా క్లియర్ గా అక్కడ ఉన్న సమస్యని చెప్పాడు.
అవును.
దాన్ని పరిష్కరించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది.
అవును.
అక్కడికి వెళ్ళిన తర్వాత దాన్ని చూసి కోనసీమ అందాల సీమ ఇప్పుడు ఇట్లా అయిపోయిందయ్యా అని చెప్పి ఒక కామెంట్ చేయటం అనేది సహజం.
ఓకే.
ఈ రోజున మీరు కోనసీమ పరిస్థితి చూస్తే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం చూస్తే it is the highest rice producing state in the country అండి.
అవును.
అంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత లేదు ఈ జరిగిన పరిణామాల నేపథ్యంలో తెలంగాణ ఎంత డెవలప్ అయింది, ఎంత పొటెన్షియల్ తోటి అగ్రికల్చర్ డెవలప్మెంట్ జరిగింది అనేది ఇది వాస్తవం. అంటే rice the top most rice producer in the country స్థాయికి తెలంగాణ వచ్చింది. మనకి తెలుసు శ్రీహరి గారు, అంతకు ముందర కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆంధ్ర సైడ్ నుంచి వచ్చేది రైస్.
అవును.
అటువంటి పరిస్థితుల నుంచి తర్వాత వరంగల్ రైస్ వచ్చింది.
అవును.
చాలా కాలం పాటు కర్నూలు రైస్ వచ్చేది.
కర్నూలు మసూర్, సోనా మసూర్.
ఇప్పుడు తెలంగాణనే మొత్తం దేశం మొత్తానికి రైస్ ప్రొడక్షన్ సెంటర్ గా మారింది. అంటే ఏంటి నేను అనే పాయింట్ ఏంటి అంటే, ఇటువంటి డెవలప్మెంట్ తెలంగాణలో జరిగి ఉన్నది.
సార్, అవును.
మరొక వైపు ఆంధ్రాలో ఆ ప్రాంత కోనసీమ ప్రాంతంలో కొబ్బరి చెట్లకి ఈ ఉప్పు నీటి వల్ల కానీ వైరస్ వల్ల కానీ రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. ఈ సెలినిటీ ప్రాబ్లమ్స్ ఇవి రావటం వల్ల ఏమవుతున్నది అంటే కోనసీమ తన అందాలని కోల్పోతూ ఉన్నది.
ఓకే.
అక్కడికి వెళ్ళి మీరు చూస్తే ఇది క్లియర్గా అర్థమైపోతుందండి. ఆ బాధ నుంచి వచ్చిన సౌండ్, అది సౌండింగ్ ఏంటి అంటే, ఒకప్పుడు అందాల సీమగా ఉండేది, ఇప్పుడు ఇట్లా తయారైపోయింది. తెలంగాణ నుంచి కోనసీమ వచ్చి చూసిన వాళ్ళందరూ కూడా ఈ అందాలకి మైమరిచిపోయేవాళ్ళు, ఇప్పుడు పరిస్థితి ఇట్లా ఉన్నది అని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేశాడు. అంతే తప్ప నాకు తెలిసిన, అంటే నేను ఆయన అబ్జర్వ్ చేసిన దీని ప్రకారం he never insulted Telangana. He never in his political career. మొత్తం ఉద్యమం సపరేట్ తెలంగాణ ఉద్యమం పీక్ స్టేజ్ లో ఉన్నప్పుడు కూడా ఆయన ఎప్పుడు he never insulted Telangana.
అవును. అదేలేండి.
ఇప్పుడు పర్టికులర్ గా వచ్చి చేస్తాడు అనేది అది ఒక ఇది ఏంటంటే, ఇందులో మనం చూడాల్సిన విషయం ఏంటంటే, మనం పొలిటికల్ గా మనం ఎన్ని రాజకీయాలైనా చేసుకోవచ్చు, కానీ తెలంగాణ సెంటిమెంటుని మళ్ళీ రెచ్చగొట్టడానికి కానీ, మళ్ళీ ఆంధ్ర నాయకుల మీదకి దాన్ని ఉసిగొల్పాల్సిన అవసరం కానీ తెలంగాణ స్టేట్లో లేదు.
ఓకే. అవును. ఓకే.
తెలంగాణ స్టేటు పూర్తిగా డెవలప్మెంట్ వైపు వెళ్తూ ఉన్నది. IT రంగంలో కానీ వ్యవసాయ రంగంలో కానీ ముందరికి వెళ్తూ ఉన్నది.
ఎస్.
ఇక్కడ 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 కోనసీమ విషయానికి వస్తే కోనసీమ చాలా సమస్యల్లో ఉన్నది.
అదే ఇప్పుడు మంత్రులు మాట్లాడినప్పుడు కూడా సార్, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఇవి రెండు కూడా సోదరభావంతోనే మెలుగుతున్నాయి. ఇప్పుడు ఎక్కడా కూడా ఎలాంటి సమస్య ఎవరి మధ్య కూడా లేవు, ఒకరినొకరు విమర్శించుకోవాల్సిందో లేకపోతే మరొకటో మరొకటో కూడా లేవు, ఎవరికి వాళ్ళు అభివృద్ధి దిశగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి వ్యాఖ్యలు చేసుకోవడం వల్ల ఎవరికి మంచిది కాదు అనేటువంటిది వాళ్ళ యాంగిల్. అయితే ఇంకోటి, ఈ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకోవాలి.
అంటే గాయం చేసి ఆయింట్మెంట్ పూయకూడదు శ్రీహరి గారు, నువ్వు గాయమే చేయకూడదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆ మాట అన్నాడు, ప్రజల నుంచి, తెలంగాణ ప్రజల నుంచి.